అనగనగా ఒక లయన్ ఉంది అంట. ఆ లయన్ చాలా బ్యాడ్ అంట. అందుకే ఆ ఫారెస్ట్ ఉండే యానిమల్స్ ఆ లయన్కి రెస్పెక్ట్ ఇయ్యరంట. అప్పుడు ఒక హంట్ వచ్చిందంట. ఆ రోజు యానిమల్స్ అయినారంట, ఏమైంది, మీ ఎందుకంత బాధగా ఉన్నారు అని. ఆ యానిమల్స్ చెప్పిందంట, ఆ లయన్ ఊరికే మమ్మల్ని చంపుతుంది, తింటుంది అని చెప్పిందంట. అప్పుడు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అందరూ రండి అని చెప్పిందంట. అప్పుడు అని చెప్పి పైన చెట్టు పైన ఆ టైం కోసం వెయిట్ చేస్తా ఉందంట, ఆ లయన్ పోతుంది అని. యానిమల్స్ అందరు దాక్కుందంట. అది బయటకు వచ్చిన తర్వాత వెంటనే ఆగవిస్తుందంట. అటు పోయి మూతి మీద పడిందంట. ఇంకా మూతి ఇక అయిందంట, ఇక్కడ పడింది కాబట్టి. కాబట్టి నోడెవ్వంకి కాగే అంట. అప్పటి నుంచి యానిమల్స్ అన్నీ హ్యాపీగా ఉన్నాయంట. ఇంకా నేస్ ఉంటాయి కదా, ఆ నేసు పోవానికి పండుకున్న సమయం చూసి నైఫ్ చేసి ఆ నేస్ కట్ చేసిందంట. ఇంకా చంపడానికి కాగే అంట.